కాంగ్రెస్ పార్టీకి ముఖ్యంగా రేవంత్ రెడ్డితో సహా హిందూ సంస్కృతి అన్నా దేవాలయాలన్నా కూడా చులకన భావం ఉంటుందనే విషయాన్ని భారతీయ జనతా పార్టీ ఎప్పటికప్పుడు చెప్తున్నది. అది మరోసారి నిన్న రుజువైంది. 109 దేశాల నుండి వచ్చినటువంటి సుందరిమణులు హైదరాబాదులోని చార్మినారు, లాడ్ బజార్, ఫలక్నుమా వీటన్నిటిని నిజాం పరిపాలన గురించి, నిజాం కట్టలను గొప్పగా చెప్పుకుంటూ ఆయా దేశాల నుంచి రిప్రజెంటేటివ్గా వచ్చిన వాళ్ళందరికీ కూడా TELANGANA చరిత్రను చెప్పడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రపంచవ్యాప్తంగా అదే చార్మినార్ దగ్గర ఉన్నటువంటి భాగ్యలక్ష్మి అమ్మవారిని వీళ్ళకు చూపించకపోవడం యొక్క వీళ్ళ యొక్క నిర్లక్ష్యం, వాళ్ళ యొక్క ఆలోచన విధానం మరోసారి TELANGANA ప్రజలకు, యావత్ దేశానికి కూడా అర్థమైపోయింది. భాగ్యనగరం పేరు మీద ఉన్నటువంటి ఈ రాష్ట్రం రాజధానిలో భాగ్యలక్ష్మి అమ్మవారికి ఉన్న ప్రాధాన్యత ఇక్కడి ప్రజలకు కానీ రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు అందరికీ కూడా తెలుసు. ముఖ్యమంత్రి గారే అమ్మవారిని దర్శించుకొని భారతీయ జనతా పార్టీ నాయకుల నుండి ఛాలెంజ్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అమ్మవారి గొప్పతనాన్ని గురించి చెప్పిన సందర్భాలు ఉన్నాయి. మరి అమ్మవారి కోసము ఆ సుందరమణులకు చెప్తే ఆయా దేశాలకు వాళ్ళు ఇక్కడ నుండి వెళ్ళిన తర్వాత అంబాసిడర్గా వచ్చినటువంటి వీళ్ళందరూ ఏమేమి వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు. అప్పుడు కూడా ఈ భాగ్యలక్ష్మి అమ్మవారి కోసం ఆ దేశానికి తెలిసేది. తద్వారా ప్రపంచవ్యాప్తంగా కూడా అమ్మవారి యొక్క ప్రాముఖ్యత, ఆధ్యాత్మికత విషయాలన్నీ కూడా. కానీ కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వాళ్ళకు సంబంధించిన బుద్ధిని మరోసారి బయట పెట్టుకున్నారని సందర్భంగా మేము చెప్తున్నాం. ఇది ఎందుకు జరిగింది? వాళ్ళ సహచర మిత్రుడు ఎంఐఎం నేత మజ్లిస్ పార్టీకి భయపడి ఓవైసీకి ప్రేమ అందించడం కోసం చేసిన కుట్రగానే మేము భావిస్తున్నాం.
ఒకవేళ అదే కరెక్ట్ కాకపోతే తప్పకుండా అందరికీ కూడా చార్మినార్లో ఉన్నటువంటి అమ్మవారు వెలిసినటువంటి ఆ అమ్మవారిని దర్శనం చేసేవారని చెప్పని భారతీయ జనతా పార్టీగా ఆరోపిస్తున్నాం. మరోవైపు అమ్మవారి దేశ ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రచారం వస్తుందనే ఒక కుట్రపూరితమైన దురాలోచనతోటే ఈ వ్యవహారం చేశారని చెప్పి కూడా చేస్తున్నది. హిందూ దేవాలయాలన్నా కూడా హిందువులన్నా కూడా కాంగ్రెస్ పార్టీకి చులకన భావం ఎంత ఉందో నిన్నటి ఘటనతోటి అర్థమైంది. ఒక వర్గం ఓట్ల కోసం మరి అత్యధికమంటే 80% ఉందన్నటువంటి హిందూ దేవులను కూడా, హిందూ వర్గాలను కూడా మనోభావాలను దెబ్బతీసే ప్రయత్నము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసిందని చెప్పని ఈ సందర్భంగా చేస్తూ, ఇదంతా కారణం ఏంటంటే రాబోయే ఎన్నికల్లో, స్థానిక సంస్థ ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం చేసిన కుట్రగా ఆలోచనను స్పష్టం చేసినట్టుగా మాకు స్పష్టమవుతున్నది. ముఖ్యంగా మరి ఈవెంట్ల విషయానికి మాట్లాడినప్పుడు చాలా మాట్లాడుతూ ఉంటారు. గతంలో కొన్ని ఈవెంట్లు జరిగినప్పుడు ఈవెంట్లు ఎందుకు జరిగింది, ఈ ఈవెంట్ల వల్ల ఏమొచ్చింది అని చెప్పని చెప్పిన వ్యక్తులే అందాల పోటీ వల్ల కూడా TELANGANAకు సంబంధించిన బ్రహ్మాండంగా చేయబోతున్నాము, మనకు ప్రచారం రాబోతున్నాం, తద్వారా నిధులు సమకూరుస్తాయనే మాట మాట్లాడుతున్నారు. ఇదంతా కూడా డొల్ల సంబంధించిన డొల్లతనం ఇలా స్పష్టంగా కనబడుతున్నది. మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. హిందూ దేవాలయ పట్ల, హిందువుల పట్ల వ్యతిరేకిస్తున్న కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం ఖండిస్తున్నాం. అంతెందుకు, దేవాలయాలను అభివృద్ధి చేస్తే ప్రాణప్రతిష్ఠ చేసో శంకరాచార్యలను తీసుకొచ్చి ఆ ప్రాణం చేసి ఆ అభివృద్ధి చేసడం అనవాయితీకి వస్తుంది. ఈరోజు వేములవాడ దేవాలయాన్ని కూడా మూసివేసే కుట్రను చేశారు, మూసివేసినారు. ఈరోజు అక్కడి ప్రజలంతా కూడా తిరగబడ్డారు, బంద్ నడుస్తూ జరుగుతున్నది సీరియస్గా. అక్కడ ఎవరైతే కంకర్యాలు జరగాల్సిన స్థానంలో అవన్నీ కూడా ఆపేసి అభివృద్ధిని, ఆ సంబంధించిన అభివృద్ధిని దేవాలయంలో డబ్బులకెళ్ళి ఖర్చు పెట్టడానికి కూడా కాంగ్రెస్ పార్టీ వెనకాడతలేదంటే ఎంత ఆలోచన విధానం చేస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. ప్రజలందరూ కూడా ఈరోజు అక్కడ బంద్ సంపూర్ణంగా నిర్వహిస్తున్నారు. మరి మిగతా విషయాలు సోదరుడు మాట్లాడతారు.
అందరికి నమస్కారం. మీడియా మిత్రులకు, సీనియర్ నాయకుడైన సోదరుడు శ్రీ ఎస్ కుమార్ గారు చాలా క్లియర్గా TELANGANA సంస్కృతిని, TELANGANA ఆధ్యాత్మిక ప్రదేశాలను ఏ విధంగా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందో చాలా క్లియర్గా చెప్పడం కూడా జరిగింది. TELANGANA రాష్ట్రంలో ఒకవైపు అన్నదాతకు కన్నీళ్ళు వస్తే అందాల పోటీకి మాత్రం కోట్లు కోట్లు పెట్టేస్తున్నారని ప్రజలందరూ అనుకుంటున్నారు. రైతుల కష్టాలు పక్కన పెట్టేసి మరి అందాల పోటీకి ఇంపార్టెన్స్, ప్రాధాన్యత ఇస్తున్నారని చెప్పి కూడా సోషల్ మీడియాలో చాలా క్లియర్గా ఎంతోమంది పోస్టులు కూడా చేసిన సందర్భాలు కూడా చూస్తున్నాం మనం. ప్రజల సమస్యలను ఇవన్నీ పక్కన పెట్టి ప్రచారానికి ఎక్కువ ఆర్భాటం చేస్తున్నారని చెప్పి కూడా ఇది కూడా తెలుస్తుంది అన్నాడు. సాంస్కృతిక విలువలను అపహాసం చేసుకుంటూ విదేశీ సంస్కృతిని ప్రోత్సాహం చేస్తున్నారని చెప్పి కూడా ఇంతకుముందే ఒక పోస్ట్లో కూడా చూసినాం. ఈ అందాల పోటీల గురించి మాట్లాడుతుంటే ఇదే రేవంత్ రెడ్డి గారు గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ ఫార్ములా రేస్ పెట్టినప్పుడు దీంతో మనకు లాభం లేదు, ప్రభుత్వ ధనం అంతా మరి వేస్ట్ చేస్తున్నామని చెప్పి, ఇది ఒకటే కంపెనీకి వెళ్తుంది అని చెప్పి గత ప్రభుత్వం అధికారుల మీద, మంత్రుల మీద కేసు పెట్టిన సందర్భాలు కూడా చూసినాయి. ఈ ఫార్ములా రేస్ వల్ల ఎటువంటి ప్రయోగం లేదు. మరి ఇదే రేవంత్ రెడ్డి ఇవాళ అందాల పోటీల వల్ల TELANGANAలో ముఖ్యంగా హైదరాబాద్లో సంపదన పెరుగుతుందని చెప్పి చాలా క్లియర్గా చెప్పడం కూడా జరిగింది. గత 15 నెలల నుంచి మీరు డేవోస్కి వెళ్ళినారు, జపాన్కి వెళ్ళినారు, సౌత్ కొరియాకి వెళ్ళినారు. మీ యొక్క మంత్రుల బృందం కూడా చాలా విదేశీ పర్యటనలు చేసి మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ అని చెప్పి TELANGANA రాష్ట్రంలో 40,000 కోట్లు, 60,000 కోట్లు అంతా కలిపి 1,80,000 కోట్లు సంపదన వస్తుందని చెప్పి గత 16 సంవత్సరాల నుంచి, మన 16 నెలల నుంచి పదే పదే చెప్తూ ఈ యొక్క అందాల పోటీల వల్ల కూడా TELANGANA రాష్ట్రం సంపద పెరుగుతుందని చెప్తే 16 నెలల నుంచి రాని సంపద కేవలం ఈ అందాల పోటీల వల్ల వస్తుందా అని చెప్పి ప్రజలు కూడా అందరు కూడా అడుగుతున్నారు. మేమేమంటున్నామంటే మంచి ఒక సాంప్రదాయం, TELANGANA సాంప్రదాయాన్ని ప్రపంచానికి చాటి చెప్పే ఒక మంచి అవకాశాన్ని ఈరోజు మీరు కేవలం నిజాం నవాబు, చార్మినారు, మక్కా మసీదు, పక్కన సాలార్జంగ్ మ్యూజియం, ఆ తర్వాత నిజాం కట్టడిలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ప్రచారం చేస్తున్నారు. కానీ మరి అక్కడ ఇలవేల్పైన భాగ్యలక్ష్మి అమ్మవారిని కనీసం దర్శించుకోవాలని చెప్పి కూడా మీకు సోయి లేదంటే భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ప్రజల సమస్యలను, ఈ యొక్క ప్రజలు బాగుండాలని చెప్పి, ప్రభుత్వం బాగుండాలని చెప్పి, దేశం బాగుండాలని చెప్పి ఎంతోమంది మంత్రులు, ముఖ్యమంత్రులు, పక్క రాష్ట్రాల నుంచి మరి జాతీయ నాయకులు కూడా ప్రత్యేకంగా హైదరాబాద్కు వచ్చి అమ్మవారిని దర్శించుకున్న సందర్భంలో మీకు ఎందుకు మనసు ఒప్పలేదని చెప్పి భారతీయ జనతా పార్టీ తీవ్రంగా మరి ఖండిస్తుంది. మీరు ఈ యొక్క పాశ్చాత్య సంస్కృతికి మోకరిల్లారని చెప్పి కూడా మేము ఆరోపణలు చేస్తున్నాం. అలాగే ఈ యొక్క అందాల పోటీలో కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుంటూ మరి అక్కడ కొంతమంది వ్యాపారస్తులు, వాళ్ళకున్న ఆలోచన కూడా మీకు లేదు. కొంతమంది వ్యాపారస్తుల దగ్గర ఈ యొక్క పోటీలకు వచ్చిన ఎవరైతే పార్టిసిపెంట్స్ ఉన్నారో వాళ్ళు గాజులు, బట్టలు ఇవన్నీ చూసి ముగ్ధులై కొనుక్కుని డబ్బిస్తే కూడా అక్కడ ఉన్న వ్యాపారస్తులు మాకు డబ్బొద్దు, ఇది మొత్తం ఏంటంటే మా సాంప్రదాయాన్ని, మా సంస్కృతిని, మా TELANGANA వైభవాన్ని, హైదరాబాద్ వైభవాన్ని, హైదరాబాద్ మన అంటే బ్రాండ్ ఇమేజ్ని మొత్తం పెంచాలని చెప్పి చాలా క్లియర్గా చెప్పినారు. అలాగే భాగ్యలక్ష్మి అమ్మవారు కనుక మీరు ఆశీస్సులు తీసుకుంటే ఈ యొక్క పోటీల్లో పాల్గొన్న వారిని అక్కడ తీసుకెళ్తే 109 దేశాల నుంచి వచ్చిన ఈ యొక్క సుందరాంగులు, బ్రాండ్ అంబాసిడర్లు, అలాగే 140 దేశాల్లో ఈ యొక్క లైవ్ టెలికాస్ట్ వస్తున్నప్పుడు అమ్మవారి ఏంటంటే ప్రత్యేకతను గురించి ఒక చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉన్నా కూడా మీరు కావాలని రాబోయే ఎన్నికల్లో జిహెచ్ఎంసీలో ఒక వర్గాన్ని మంచిగా చేసుకోవాలని చెప్పి, ఎందుకంటే మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా మీరు కేవలం ఎంఐఎం పార్టీకి మద్దతు ఇచ్చి ఒక ఎమ్మెల్సీని అంటే మొత్తం గెలిపించినారు. మీకు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో వారి అవసరం ఉందని చెప్పి భాగ్యలక్ష్మి అమ్మవారిని మీరు మరి ప్రాధాన్యత ఇవ్వకుండా మరి ఈ విధంగా తిరస్కరించినారంటే భారతీయ జనతా పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. తప్పకుండా మీరు మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత ఎన్నో మరి డాంబికాలు చెప్పినారు మీరు, ఇంతమంది వస్తారు, ఇన్ని ఏంటంటే ఇండస్ట్రీస్ వస్తాయని చెప్పి. ఈ యొక్క అందాల పోటీల వల్ల TELANGANAకు ఎంత డబ్బులు వచ్చినాయి, ఎంత పెట్టుబడి వచ్చింది, మన బ్రాండ్ ఇమేజ్ ఎంత ఉంది అని ఈ యొక్క పోటీలు అయిపోయిన తర్వాత శ్వేతపత్రం మీరు ఏంటంటే రిలీజ్ చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.